బీసీసీఐ సెంట్రల్ కాంట్రాక్టులు ప్రకటించే సమయం దగ్గర పడింది. మార్చి 24 బీసీసీఐ భారత మహిళా సెంట్రల్ కాంట్రాక్ట్ను ప్రకటించింది. Team India captain Harman Preet Kaur, vice captain Smriti Mandhana, allrounder Deepti Sharma BCCI central కాంట్రాక్టుల్లో grade ఏలో తమ చోటు నిలబెట్టుకున్నారు. అయితే మెన్స్ జట్టులో మాత్రం ఏ కేటగిరీతో పాటు A+ కేటగిరీ కూడా ఉంటుంది. మూడు ఫార్మాట్లు ఆడుతూ అత్యుత్తమంగా రాణించిన వారికి ఈ కాంట్రాక్ట్ దక్కుతుంది. టీమిండియాలో కొన్నేళ్లుగా విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, బుమ్రా, జడేజాలు A+ కేటగిరీలో కొనసాగుతున్నారు. 2024-25లో మాత్రం వీరికి A+ కేటగిరీ దక్కడం కష్టంగానే కనిపిస్తుంది. 2024 టీ20 వరల్డ్ కప్ తర్వాత కోహ్లీ, రోహిత్తో పాటు జడేజా కూడా రిటైర్మెంట్ ప్రకటించాడు. మూడు ఫార్మాట్లలో ఆడి ఫామ్లో ఉంటేనే వారికి A+ కేటగిరీ అందుతుంది. ఈ ముగ్గురికి A+ కేటగిరీకి అర్హులు కాదని ప్రస్తుతం కొంతమంది బీసీసీఐ అధికారులు చర్చిస్తున్నారు. అదే జరిగితే బుమ్రా ఒక్కడే A+ కేటగిరీకి అర్హుడు. బుమ్రా మూడు ఫార్మాట్లలో టీమిండియాకు కీలక బౌలర్. మరోవైపు గత ఏడాది క్రమశిక్షణ రహితంతో సెంట్రల్ కాంట్రాక్ట్ కోల్పోయిన శ్రేయస్ అయ్యర్ ఈసారి ఏదో ఒక విభాగంలో ఎంపిక కావడం గ్యారంటీ. టీ20లో వైస్ కెప్టెన్ గా ఎంపికైన అక్షర్ పటేల్ తో పాటు గత ఏడాది టెస్టుల్లో అద్భుతంగా రాణించిన ఓపెనర్ యశస్వి జైస్వాల్ బి కేటగిరీ నుంచి ఏ కేటగిరీకు ప్రమోట్ అయ్యే అవకాశం ఉంది. అర్షదీప్ సింగ్, సర్ఫరాజ్ ఖాన్లను గ్రూప్ సిలో చేర్చుతున్నట్టు సమాచారం. శార్దుల్ ఠాకూర్, రుతురాజ్ గైక్వాడ్, ఇషాన్ కిషన్ సెంట్రల్ కాంట్రాక్టుకు ఎంపికయ్యే సూచనలు కనిపించడం లేదు. ఏ ఆటగాడైనా సెంట్రల్ కాంట్రాక్ట్ జాబితాలోకి రావాలి అంటే, అతను తదుపరి సీజన్కు పరిగణించబడాలి అంటే ఒక క్యాలెండర్ సంవత్సరంలో మూడు టెస్టులు లేదా ఎనిమిది వన్డేలు లేదా 10 టీ20లు ఆడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.